నో డౌట్ కూటమికి.
హ్మ్. కూటమికే. హ్మ్.
అట్లాగే రెండవది వచ్చేటప్పటికి పోలవరం, అది కడతామనే చెప్తారు, దాంట్లో ప్రత్యేకించి కొత్తగా ఏముంది జరిగే పనిని.
హ్మ్. అది ఎలాగా జరుగుతది? కేంద్ర జాతీయ హోదా ప్రాజెక్ట్ కాబట్టి. ఇక రాజధాని.
ఇంకేం కావాలి వీళ్ళకి? కానీ ఓ భయం మాత్రం ఉంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ మాట్లాడుతున్న పాయింట్ ఏంటి?
ముస్లిం రిజర్వేషన్.
ముస్లిం రిజర్వేషన్.
హ్మ్.
ఆంధ్రాను ప్రయోగశాలగా మార్చారు, తెలంగాణలో చేయబోతున్నారు, కర్ణాటకలో చేసేశారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మీద మాట్లాడకూడదని వచ్చిన ప్రతి నాయకుడిని బతిమలాడుతున్నారు చంద్రబాబు.
హుహు. హ్మ్.
మొన్న రాజ్నాథ్ సింగ్కి ఆయన ఆయన వెళ్ళి చెప్పొచ్చాడు, అదే మొక్క మాట్లాడాడు రాజ్నాథ్ సింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీయూష్ గోయల్ని బతిమలాడాడు.
హ్మ్.
ఇప్పుడు పీయూష్ గోయల్ అయితే అందుకనే ఆ మొక్క ఎత్తకుండా ఇంకే రిజర్వేషన్లు ఆమోదించం మేము, ఏది ఎస్సీ ఎస్టీ బీసీ మైన బీసీ రిజర్వేషన్ తప్ప మేము దేన్ని ఆమోదించమంటే ఏంటి, ముస్లిం రిజర్వేషన్ ఆమోదించమనే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
అసలు ఆ మొక్క ఎత్తద్దు ఇక్కడ అని చంద్రబాబు గారు రాయబారం పంపిస్తున్నారు.
హ్మ్.
అది ఎత్తకపోతే చంద్రబాబు అదృష్టవంతుడు, ఎత్తితే ఇప్పుడు రాయలసీమలో యాభై రెండు, తెల నెల్లూరు పది, అరవై రెండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడే వీళ్ళు భయపడుతున్నది.
హ్మ్.
ఎందుకని ఈ అరవై రెండులో క్రిందటిసారి దాదాపుగా మూడు మాత్రం వచ్చినాయి వీళ్ళకి, యాభై తొమ్మిది వాళ్లే కొట్టారు.
అవును. అవును. అవును.
ఈ దఫా వీళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అక్కడ పది పదిహేను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ దెబ్బతింటారు, మళ్ళీ పాత పద్ధతి వస్తుంది. రెండవది అక్కడతో పాటు ఇక్కడ ఏది కృష్ణా గుంటూరు జిల్లాల్లో దాదాపుగా ఒక ఇరవై నియోజకవర్గాల మీద ప్రభావం ఉంది. కృష్ణా గుంటూరు ప్రకాశం ఇట్లాంటి జిల్లాల మీద ముస్లింలు ఒక ఇరవై ముప్పై వేల ఓట్ల ప్రభావం చూపెట్టేటటువంటి నియోజకవర్గాలు టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ముప్పై ముప్పై రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇరవై ముప్పై వేల ఓట్లు ఒక నియోజకవర్గానికి.